ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పరిపాలనలో తెలంగాణ రాష్ట్రం అభివృద్ధి పథంలో దూసుకెళ్తుందని కాంగ్రెస్ సీనియర్ నేత కె మురళీధర్ రెడ్డి తెలిపారు. హైదరాబాద్లో ఆయన media తో మాట్లాడుతూ రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలకు సంక్రాంతి శుభాకాంక్షలు చెప్పారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రజా సంక్షేమమే లక్ష్యంగా పనిచేస్తున్నారని అన్నారు. సంక్షేమం, అభివృద్ధికి సమప్రాధాన్యత ఇస్తున్నారని అన్నారు. ప్రతిపక్షాల విమర్శలు పట్టించుకోనవసరం లేదని మురళీధర్ రెడ్డి అన్నారు. అలాగే మాజీ కేంద్ర మంత్రి స్వర్గీయ జైపాల్ రెడ్డి ఎన్నో కార్యక్రమాలు చేశారని చెప్పారు. ఆయన జయంతి సందర్భంగా చేసిన సేవలను ఆయన కొనియాడారు.
స్వామివారి ఆశీస్సులతోని ఆయన దయ వలన నేను కొన్ని విషయాలు మాట్లాడాలనుకుంటున్నా. రేపు మకర సంక్రాంతి సందర్భంగా మా తెలంగాణ సోదరులు, మా ఆంధ్ర సోదరులము డివైడ్ అయినందుకు ఈ మాట వస్తుంది. అందరం సోదరులమే, ఆయురారోగ్యంగా ఉండాలని, వారికి అన్ని విధాల జయప్రదం జరగాలని స్వామివారిని వేడుకుంటూ, మరి మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏ అయితే కార్యక్రమాలు చేస్తున్నారో జయప్రదంగా జరుగుతున్నాయి. మా జయపాల్ రెడ్డి సాబ్ జన్మదినం 15th అడ్వాన్స్గా చెప్పడం అవుతుంది నాకు. ఆ అభిమానము, ప్రేమ ఆయన మీద. ఆ జయపాల్ రెడ్డి సాబ్, స్వర్గీయ జయపాల్ రెడ్డి సాబ్ అయితే స్వతంత్రం కాకుండా దేశానికోసము, తెలంగాణ కోసం ఎంతో కష్టపడ్డాడు ఆయన. మరి మా స్వర్గీయ ఇందిరాగాంధీ గారు కూడా బాగా ఇష్టపడుతుండే ఆయన. మా రేవంత్ రెడ్డి గారు కూడా ఏ కార్యక్రమం 1 ఇయర్ లోపల సాధించాలనుకుంటుండో అవన్నీ పక్కా సాధించుకుంటూ పోతున్నారు. ఎవరి అన్ని విమర్శించినా అవన్నీ ఆశీర్వాదమే అనుకోవాలి. ఆయన ఎక్కడ మిస్ జరుగుతలేదు. ప్రతిదీ ఎంప్లాయీసే కానీ, మరి ఇప్పుడు రైతు బంధే కానీ, మరి వేరే హాస్టల్లో విద్యార్థులు ఏ విధంగా భోజనాలల్లో బాధలు పడ్డారో అవి కూడా ఆయన స్వయాన కలెక్టర్లను కూడా మంత్కి ఒకసారి ఉండమంటున్నాడు. ఆయన కూడా పోయి చూసి వచ్చిండు, మంత్రులు కూడా చూసి వచ్చిండ్రు. మంచి పద్ధతి ఇది, తప్పేముంది ఇది? అందరూ హాయిగా ఉండాలనే కోరుకుంటున్నారు ఎవరే కానీ. ఇందులో భేదాలు ఎందుకు? ప్రతి ఒక్కరూ మనశ్శాంతిగా మన సోదరులము, మన అందరము, మన అన్నదమ్ములము, మన అక్కజెల్లెళ్ళు హాయిగా ఉండాలి. వారికి కూడా మామూలుగా ఏది ఇవ్వాలో అది ఇస్తా అని అంటున్నాడు. ఏది ఎక్కడ జరుగుతలేరు, అన్ని విధాలు జయప్రదం చేసుకుంటూ పోతున్నారు. కాబట్టి మా మరొకసారి సంక్రాంతి, మకర సంక్రాంతి సందర్భంగా అయ్యప్ప స్వామి భక్తులకు, అందరి భక్తులకు అన్ని విధాల స్వామివారి ఆశీస్సులు కలిగి జయప్రదం కలగాలి, ప్రతి ఒక్కరికి మంచితనం ఉండాలని మరొకసారి స్వామిని వేడుకుంటూ మీ అందరికీ మా తరఫు నుండి ధన్యవాదాలు. మా శ్రీమతి సి రేవంత్ రెడ్డి గారు, మరి గీతా సోదరి గారికి, మరి వారి పుత్రికకు, మన్మన్కి, అందరికీ, మరి మా తెలంగాణ సోదరులందరికీ, మరి అక్కడ సోదరులు ఇక్కడ సోదరులందరికీ మరొకసారి శుభాకాంక్షలు సంక్రాంతి.